Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లారా. Jesus Aashirwad Ministry తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, హగ్గాయి గ్రంథము 2వ అధ్యాయము 5వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకునుడి, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక భయపడకుడి. పిల్లరా, ఈ దినపు వాగ్దానపు మాటగా మీరు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు నేను మీతో ఉన్నాను, మీతో వచ్చాను, మీతో నిబంధన చేశాను గనుక భయపడకుడి, నేను లేదా నా ఆత్మ మీ మధ్యలో ఉన్నది అన్న మాట హగ్గాయి ద్వారా ఆనాటి ఇశ్రాయేలుల ప్రజలతో దేవుడు నడిచిన విధానాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి ఈ పూట ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, ఐగుప్తు పాత అనుభవం, ఐగుప్తు అనే ఏమంటే ఒక చేదు జీవితం, ఐగుప్తు అనే ఓ రోత ఆలోచన, ఐగుప్తు అనే ఏమండి బలహీనమైన ప్రవర్తన, ఇవన్నీ ఒకప్పుడు నీ నా జీవితంలో కనపడినట్లు మనం చూస్తాం. అయితే ఇప్పుడు ప్రభు అనే మాట ఏంటో తెలుసా? నేనే మీ మధ్యలో ఉన్నాను, నేను ఒక నిబంధన చేశాను నీతో, ఓ ఒప్పందం చేస్తున్నాను, ఓ వాగ్దానాన్ని చేస్తున్నాను. దాన్ని నెరవేర్చు కాలానికి నీ ద్వారా చేయించాల్సినటువన్నిటినీ ఓ క్రమ పద్ధతిలో చేయిస్తూ నీకు కావలసిన మేలు, రావలసిన మేలు రప్పిస్తాను అని తేటగా మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకే అంటాడు, భయపడకుడి, నీతో నిబంధన చేస్తున్నాను, జ్ఞాపకం చేసుకో ఏ నిబంధన చేయించాను, జ్ఞాపకం చేసుకో నేను నీతో ఏ నిబంధన చేశాను, నీవు స్వాధీనపరచుకోవాలనుకున్న దేశములన్నిటి నీకు ఇస్తానని ఇశ్రాయేలుతో చెప్పిన దేవుడు ఇప్పుడు ఆ మాట నువ్వు మనసుకు తెచ్చుకో. నిన్ను ఈ స్థాయి నుంచి ఆ స్థాయికి మారుస్తాను, నీ దీన దరిద్రత, నీ రోగ రుగ్మతలు తీసివేస్తాను. ఈరోజు ఒక్కడగా ఉన్నావు, రేపు 1000 మంది అవుతావు, నలుగురు అవుతావు, నలుగురికి నిన్ను మార్గదర్శిగా పెడతాను అన్న వాగ్దానపు మాట నీ జీవితంలో జరగలేదా?
జరగదంటారా? ఎందుకు నిర్లక్ష్య పడిపోతున్నావు? ఎందుకు ఆవేదనలో సతమతమలాడిపోతున్నావు? ఒకసారి ఆలోచించండి. ఇస్తాను అన్న దేవుడు చేస్తాను అన్న మాట ఖచ్చితంగా జరిగిస్తాడు. దేవునికి మహిమ కలుగును. నీ వంతు నువ్వేం చేయాలి? మోకరించటమే దేవుని ఎదుటెళ్ళి, ప్రభా నన్ను క్షమించు, నాకు సహాయం చేయి, నాకు దయచూపు, నీ ఇచ్చిన వాగ్దానాన్ని చేతబట్టుకొని ఉన్నానని నువ్వు మాట్లాడగలిగితే, ప్రియ సహోదరి సహోదరులరా, దేవుడు ఏది ఇస్తానన్నాడో, ఏది చెయ్యాలన్నాడో దానిని ఖచ్చితంగా జరిగిస్తాడు. ఒక్క మాట అడుగుతాను, ఇవాళ ప్రార్థన చేసావా? దేవునితో మాట్లాడావా? ఆయన ముఖక్రాంతి ద్వారా సంతృప్తి నీ హృదయం పొందిందా? ఒకసారి ఆలోచించు. ఇవేవి చేయకుండానే దేవుని వైపు మౌనంగా చూస్తే ప్రభువు నీ వైపు కూడా మౌనంగా చూసే పరిస్థితులు ఉన్నాయి. ఒకసారి ఆలోచించు. మీరు అనొచ్చు, పాస్టర్ గారు దేవుడికి సమస్తం తెలుసు కదా, అడుగు వాటికంటే ఊహించు వాటికంటే ఆయన అత్యధికముగా. నిజమే, కానీ నువ్వు ప్రార్థించొద్దు. నీ ప్రార్థన ఆయన సన్నిధికి ధూపమోలే చేరాలి కదా బిడ్డ. అందుకే అంటాడు, నా ఆత్మ మీ మధ్యలో ఉన్నది. ఏం చేస్తుంది ఆయన ఆత్మ మన మధ్యలో? మనం ధైర్యపరచాలని, ఉజ్జీవపరచాలని, ఆనందింప చేయాలని, మనం చెప్పే ప్రార్థన స్తుతి విన్నపాలు విని ఆనందించాలనే కదా ఆయన ఆత్మ మన మధ్యలో పెట్టాడు. ఒకసారి ఆలోచించండి. దూర ప్రాంతం నుంచి మన ఇంటికి చుట్టాలో బంధువులు వస్తే మనం కుదురుగా పెడతామా వాళ్ళని? వాళ్ళతో కలిసి మెలిసి మాట్లాడి వాళ్ళకి పాత అనుభవాలు, చేదు అనుభవాలు పరిచయం చేస్తాం కదా. ప్రతిదినము నీ ప్రభువుతో, ప్రతి దినము నీ ప్రభువుతో ఆ చేది పాత అనుభవాలు నువ్వు తెలియజేస్తే ఆయన సంతోషించి నీకు ఇవ్వవలసినది ఖచ్చితంగా ఆయన ఇస్తాడు అన్నది అక్షరాల సత్యం. మరి ఏ పరిస్థితులు ఈ వాగ్దానం వీక్షిస్తున్నావు? మోకరించటకి పాలుమాలేవో లేదా చేసుకున్నావులే అని సాసేట్లో ఉన్నావు, ఆలోచించి అట్టి నిర్లక్ష్యం తొలగించి ప్రార్థనతో వర్ధిల్లుదువుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. నా ఆత్మ మీ మధ్యలో ఉన్నది, భయపడకుడి, మీతో ఒక నిబంధన చేసి ఉన్నాను, దాన్ని నెరవేరుస్తానని మీరు మాట్లాడారు ప్రభా. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలందరినీ దర్శించి బలపరిచి దీవించమని, వాగ్దానం నెరవేర్చమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless.